Mahabharath Competitive Academy YouTube ఛానల్లో వీక్షిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. మా అకాడమీ యూట్యూబ్ ఛానల్లో, మా Mahabharath Competitive Academy YouTube ఛానల్లో డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి గణితము, తెలుగు, వివిధ రకాల కంటెంట్ విషయాలను అప్లోడ్ చేస్తున్నాము. మా యొక్క వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాం. నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మా ఏమైనా లోపాలు ఉంటే కిందని కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటిని సరి చేసుకుంటూ మరో నెక్స్ట్ వీడియో వచ్చేటప్పుడు ఆ తప్పుల్ని సరి చేసుకుంటూ కొత్తగా మీకు కనిపించడానికి ప్రయత్నం చేస్తాం. మీరు మాకు సపోర్ట్ చేసి మాలో ఉన్న తప్పులు మాకు తెలియజేసినట్టయితే మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మా యూట్యూబ్ అకాడమీ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసినట్టయితే మా యొక్క గొప్పతనం మాదన తెలుసుకోకుండా ఎంతో కొంత మీ యొక్క డిఎస్సి ఉద్యోగ సాధనలో ఖచ్చితంగా సహాయపడుతుందనే నమ్మకంతో ఈ వ్యవహార ఈ ఈ యొక్క మంచి పని చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ Mahabharath Competitive Academy YouTube ఛానల్లో డిఎస్సికే కాకుండా ఏదైనా గవర్నమెంట్ జాబ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ ఏదైతే ఉందో దాన్ని అనాలిసిస్ చేస్తూ ఆ ఎగ్జామ్ మీద విద్యార్థులు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అవసరమైనంత వరకు సమాచారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాం. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించేటటువంటి అభ్యర్థులు అందరం కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోని దాదాపుగా పది పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళే. ఆల్రెడీ అందరం రైల్వే ఎగ్జామ్ సెలెక్ట్ అయ్యి ఉన్నాము, కానీ దురదృష్టవశాత్తు వెళ్ళలేదు. నెక్స్ట్ ఇప్పుడు కూడా గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం ఉద్యోగం కూడా చాలామంది సెటిల్ అయి ఉన్నారు. సో మా అందరం కూడా ఎంతో మాకున్న అనుభవాలందరినీ మీకు షేర్ చేసుకుంటూ మా దగ్గర ఉన్న జ్ఞానాన్ని మీకు ఇవ్వాలన్న ప్రయత్నంతో చేస్తున్నాం. మేము ఇంతకుముందు చదివేటప్పుడు మాకు ఏం చేయాలి ఏమని తెలియక ఎవరు గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు లేక చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు చదువుతున్న అభ్యర్థులంటే గైడ్లైన్స్ లేక ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో టెక్స్ట్ బుక్లోనే ఉండేటటువంటి విషయాన్ని ఎలా చదవాలి, ఎంత మేరకు చదవాలి, వచ్చిన దాన్ని ఎలా విశ్లేషణ చేయాలి, అది మనం ఎగ్జామ్లో ఏ విధంగా ఉపయోగించుకోవాలనే దాన్ని దృష్టిలో పెట్టుకునే ఓన్లీ టెక్స్ట్ బుక్ పేజీ నెంబర్లతో సహా ఉన్నటువంటి కంటెంట్ మాత్రమే వదిలేసుకున్నాం తప్ప మార్కెట్లో ఉన్నటువంటి ప్రతి బుక్లో రాసేటువంటి ఎనదర్ అంటే ఎక్స్ట్రా సమాచారాన్ని రాసి ఏదో మాకు వచ్చింది మేము చదువుకున్నదంతా కూడా మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయట్లేదు. ఓన్లీ ప్రస్తుతానికి స్కూల్లో ఏ పాఠ్య పుస్తకాలు అయితే బోధిస్తున్నారో ఆ పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి సమాచారాన్ని మేము టెక్స్ట్ బుక్ పేజీ నెంబర్ వారీగా చెక్ చేసుకొని అది ఏ క్లాసులో ఉంది, అది ఉపా విద్యార్థికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, అది డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థికి ఎంతవరకు అది అవసరమనే దాన్ని ఎనాలిసిస్ చేసుకుంటూ మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక మా Mahabharath Competitive Academy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అది మీకు మంచి చేస్తుందని ఆశతో ఉన్నాము. మీతో పాటు పది మందికి సబ్స్క్రైబ్ చేసినట్టయితే మీరు మాకు సపోర్ట్గా నిలబడిన అవుతారు. మీ సపోర్టే మాకు ఇంకో వీడియో చేయడానికి ఉత్సాహాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. సో ఇప్పుడు మన అర్థమెటిక్లో భాగంగా అర్థమెటిక్లో భాగంగా అర్థమెటిక్ అనేటటువంటి చాప్టర్ కాంటెంట్ మనకి టెట్ సిలబస్లో ఉంటుంది, డిఎస్ సిలబస్లో ఉంటుంది. ఆల్రెడీ దీని మీద మీకు వీడియో చేసి చెప్పాను ఏ లెసన్ ఉంటాయని. సో ఈ రోజు లెసన్తో చెప్తూ దాంట్లో కంటెంట్ కూడా కొంతవరకు ముందుకెళ్దామని ఆలోచనతో వచ్చాను. చాప్టర్ వన్ మన సంఖ్యలను తెలుసుకుందాం. చాప్టర్ వన్ సిక్స్త్ క్లాస్ నాన్న, సిక్స్త్ క్లాసు చాప్టర్ వన్ మన సంఖ్యలను తెలుసుకుందాం. ఇది ఆల్రెడీ చెప్పే ఉంటాను, ఒకసారి రివ్యూ చేసుకున్నాను. మన సంఖ్యలను తెలుసుకుందాం, ఇది కూడా అర్థమెటిక్లోకి వస్తుంది. అలానే చాప్టర్ టూ పూర్ణాంకాలు, చాప్టర్ టూ పూర్ణాంకాలు కూడా ఈ ఈ అర్థమెటిక్ అనే కాన్సెప్ట్లోకి వస్తుంది. అలానే చాప్టర్ త్రీ, చాప్టర్ త్రీ సంఖ్యలతో ఆడుకుందాము, సంఖ్యలతో ఆడుకుందాము కూడా దీనిలో భాగంగానే వస్తుంది. అలానే చాప్టర్ సిక్స్ పూర్ణ సంఖ్యలు, చాప్టరు సిక్స్ పూర్ణ సంఖ్యలు, పూర్ణ సంఖ్యలు. అలానే చాప్టర్ సెవెన్ భిన్నాలు, భిన్నాలు కూడా అర్థమెటిక్లో వస్తున్నాను. చాప్టర్ సెవెన్ భిన్నాలు. అలానే చాప్టర్ ట్వెల్వ్ సెమ్ టూలో ఉన్నాను. చాప్టరు ట్వెల్వ్ నిష్పత్తి మరియు అనుపాతము, నిష్పత్తి మరియు అనుపాతముకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉండి అర్థమెటిక్ మెయిన్ సైడ్ హెడ్డింగ్ కింద కవర్ అయ్యేటటువంటి లెసన్స్ ఆల్రెడీ మన సంఖ్యలను తెలుసుకుందాంలో ఫస్ట్ యూనిట్లోని సంఖ్యలను పోల్చడం అనే దాని మీద నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాము. ఇప్పుడు సంఖ్యలను పోల్చడం తర్వాత ఏ కాన్సెప్ట్స్ ఉన్నాయనే దాని మీద మీకు కొంత సమాచారాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అన్నమాట. ఓకేనా? ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకుంటే ఒకసారి రాసుకోండి. నెక్స్ట్ మన కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతున్నాం. Page number eleven, page number eleven, page number లెవెన్లో పదివేలను పరిచయం చేయడం ఉంది. పదివేలను పరిచయం చేయటం. సార్ ఏంటి సార్ దీని బిట్టిలకు వస్తుంది అంటే చెప్దాం. పదివేలను పరిచయం చేయటం. ఈ పదివేలను పరిచయం చేయటంలో మనకి తొంభై తొమ్మిది తర్వాత తొంభై తొమ్మిది తర్వాత రెండు వచ్చే రెండు అంకెల సంఖ్య ఏమైనా ఉందా? వచ్చే రెండు అంకెల సంఖ్య ఏమైనా ఉందంటే లేదంటాం. అంటే తొంభై తొమ్మిది తర్వాత వచ్చేటటువంటి రెండు అంకెల సంఖ్య లేదు, కానీ తొంభై తొమ్మిది తర్వాత వచ్చే సంఖ్య ఎవరన్నా మూడు అంకెల సంఖ్య, మూడు అంకెల సంఖ్య అంటే ఏమవుతుంది? తొంభై తొమ్మిది ప్లస్ ఒకటి is equal to వంద. తొంభై తొమ్మిది ప్లస్ ఒకటి is equal to వంద. అలానే తొమ్మిది తర్వాత వచ్చే తొమ్మిది తర్వాత వచ్చే ఒక అంకె సంఖ్య ఏమైనా ఉందా అంటే లేదు. మరి తొమ్మిది తర్వాత వచ్చే తొమ్మిది తర్వాత వచ్చే రెండు అంకెల సంఖ్య తొమ్మిది plus one is equal to పది అనమాట. అంటే ఏమైంది మనకి ఇక్కడ తొమ్మిది అనేది గరిష్ట సంఖ్య అయిపోయింది. అంటే తొమ్మిది ఒక సంఖ్య ఉందంటే తొమ్మిది తర్వాత వచ్చేటటువంటి ఒక అంకె సంఖ్య మరి ఉండదు. తొంభై తొమ్మిది తర్వాత వచ్చే రెండు అంకెల సంఖ్య అంటే రెండు తొమ్మిదిలు ఉన్నాయి కదా, రెండు అంకెల సంఖ్య ఉండదు. అలానే తొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత వచ్చే మూడు అంకెల సంఖ్య ఉంటుందా? ఉండదు. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత వచ్చే నాలుగు అంకెల సంఖ్య ఉంటుందా? ఉండదు. అంటే మూడు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య ఎవరవుతారైతే తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నాలుగు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య ఎవరవుతారు? తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఒక అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య ఎవరవుతారు? తొమ్మిది. రెండు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య ఎంత అవుతుంది? తొంభై తొమ్మిది. అంటే ఏదైనా సంఖ్యలు అంటే రెండు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య కానీ, మూడు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య కానీ, నాలుగు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య కానీ అనేటప్పుడు నాలుగు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య అంటే నాలుగు తొమ్మిదిలు రాస్తావు. ఐదు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య అంటే ఐదు తొమ్మిదిలు రాస్తావు. చూడండి నేను చదివే విధానం చూడండి. ఆరు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య అంటే ఆరు తొమ్మిదిలు రాస్తావు. ఏడు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య అంటే ఏడు తొమ్మిదిలు రాస్తావు. ఏడు అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య ఏడు తొమ్మిది. ఎనిమిది అంకెల సంఖ్యలో గరిష్ట సంఖ్య ఎనిమిది తొమ్మిదిలు. తొమ్మిది అంకెల గరిష్ట సంఖ్యలో తొమ్మిది తొమ్మిది రాస్తామన్నమాట. అయితే దానికి ఒకటి కలిపేటప్పుడు వచ్చేదంతా కూడా మనకి చిన్న సంఖ్య. అంటే మూడు అంకెల సంఖ్యలో చిన్న సంఖ్య వంద. నాలుగు అంకెల చిన్న సంఖ్య, నాలుగు అంకెల సంఖ్యలో చిన్న సంఖ్య అంటే ఏమొస్తుందన్నా? నాలుగు అంకెల సంఖ్యలో చిన్న సంఖ్య అంటే వెయ్యి. అలానే ఐదు అంకెల సంఖ్యలో చిన్న సంఖ్య అంటే పదివేలు. ఇలాగా మనకి గరిష్ట సంఖ్య చిన్న సంఖ్య అనే విషయాన్ని మనం తెలియాలి. అసలు మనకి అది టెక్స్ట్ బుక్లో పదివేలను పరిచయం చేయడం కింద వాడాడు అనమాట. అయితే అతిపెద్ద ఒక అంకె సంఖ్య, అతి చిన్న రెండు అంకెల సంఖ్య అనేది ఒక ఆర్డర్లో రాసుకొచ్చి చూడను. పేజ్ నెంబర్ లెవెన్లోని అతి పెద్ద ఒక అంకె సంఖ్య తొమ్మిది ప్లస్ ఒకటి రెండు అంకెల చిన్న సంఖ్య, అతి పెద్ద రెండు అంకెల సంఖ్య తొంభై తొమ్మిది ప్లస్ ఒకటి అతి చిన్న మూడు అంకెల సంఖ్య, అతి పెద్ద మూడు అంకెల సంఖ్య ప్లస్ ఒకటి అతి చిన్న నాలుగు అంకెల సంఖ్య ఆర్డర్లో ఇస్తూ చూడండి. అతిపెద్ద నాలుగు అంకెల సంఖ్యను ఒకటి కలపగా అతి చిన్న నాలుగు అంకెల సంఖ్య పొందుతాము. ఇదే పదివేలు. తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వచ్చే కొత్త సంఖ్య పదివేలు, దీన్నే పదివేలు అంటాము. పదివేలు పది ఇంటూ వెయ్యి అనమాట. అంటే పదివేలను పరిచయం చేసేటప్పుడు వాడు వాడేటటువంటి ప్యాటర్న్ చూడండి. సార్ ఎంత చెప్తారు దీని బిట్టు వస్తుందా అంటే పేపర్ వన్ టెట్ వన్ వాళ్ళకి వస్తుంది. తొమ్మిది అంకెల గరిష్ట సంఖ్య అడుగుతాడు.
తొమ్మిది అంకెల గరిష్ట సంఖ్య, నాలుగు అంకెల గరిష్ట సంఖ్య, మూడు అంకెల గరిష్ట సంఖ్య, రెండు అంకెల గరిష్ట సంఖ్య అనేటప్పుడు రెండు తొమ్మిదిలు మూడు తొమ్మిదిలు రాయాలి. అది కన్ఫ్యూజ్ చేసి తప్పు పెట్టేటటువంటి మేధావులు చాలా మంది ఉన్నారు నాన్న, చూసుకోవాలన్నమాట. ఓకేనా? పదివేలు పరిచయం చేసేటప్పుడు వాడు వాడేటటువంటి సిస్టమ్ అది చూసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే స్థాన విలువను పునఃసమీక్షించడము. స్థాన విలువను పునఃసమీక్షించడం చూడండి, స్థాన విలువలను పునఃసమీక్షించడం, స్థాన విలువలను పునః సమీక్షించడం అనే దగ్గర మనకి తెలియాలంటే సంఖ్యల యొక్క విస్తరణ రూపం తెలియాలి. ఏం తెలియాలన్నా సంఖ్యల యొక్క విస్తరణ రూపం తెలియాలి. మరి సంఖ్యల యొక్క విస్తరణ రూపం తెలియాలంటే చూడండి అన్న, page number page number twenty nine page number twenty నైన్లో ప్రయత్నించండి. చూడండి, ప్రయత్నించండి ప్రయత్నించండిలో ఖాళీలు ఉన్న చోట సంఖ్యలను చదవండి మరియు విస్తరించండి అన్నాడు. ఇక్కడ ఇరవై వేలు అన్నాడు. ఇరవై వేలు ఇరవై వేలు దీన్ని అక్షరాల్లో రాసేటప్పుడు ఏం రాస్తాం? ఇరవై వేలు అంటాం. ఇది కూడా అడుగుతాడు, ఇరవై వేలు ఏదో చిన్నదన్న చూడకుండా ఇది ఒకటి ఇరవై. దీని విస్తరణ రూపం రాయాలి. రెండు ఇంటూ ఎన్ని పదివేలు ఉన్నాయంటే ఇక్కడ పది పదివేలు ఉన్నాయంటే రెండు ఇంటూ పదివేలు, రెండు ఇంటూ పదివేలు, ఇది విస్తరణ రూపం. నెక్స్ట్ చూడండి అన్న, ఇరవై ఆరు వేలు ఉంది, ఇరవై ఆరు వేలు ఉంది, ఇరవై ఆరు వేలు ఉంది. ఇది అక్షరాల రూపంలో రాసేటప్పుడు ఇరవై ఆరు వేలు ఎక్స్టెండ్ చేసేటప్పుడు ఎలా రాస్తాము? ఇరవై ఆరు వేలు అంటే రెండు ఇంటూ పదివేలు ప్లస్ వేలు ఉన్నాయి, ఆరు ఉన్నాయి కనుక ఆరు ఇంటూ వెయ్యి ఇలా రాయాలి. తప్పు చేయకండి, ఇక్కడ ఇరవై ఆరు రాసి ఇంటూ వెయ్యి వేయకండి, పదివేలు రాయాలి. అంటే రెండు ఇంటూ పదివేలు ప్లస్ ఆరు ఇంటూ వెయ్యి. విస్తరణ రూపం చూడండి అన్న, ఖచ్చితంగా వస్తుంది బిట్టు. ఇరవై ఆరు వేలు. నెక్స్ట్ ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు, ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు దీన్ని ఎలా రాస్తాం? ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు. సో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు అంటే మూడు ఇంటూ ఇదంతా కూడా ఏంటన్నా వన్ తన పక్కన నాలుగు జీరోలు అంటే పదివేలు అంటే ముప్పై వేలు. చూసుకోండి, ముప్పై వేలు చూడండి ఎలా రాస్తున్నాం. ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలలో ముప్పై వేలు ఉంది. మన ఇంట్లో క్యాష్ ముప్పై ఎనిమిది వేల నాలుగు వేలు అంటే ఏం చేస్తాం? ముందు ముప్పై వేలు ఇచ్చాం, తర్వాత ఏమి ఇస్తున్నాం? ఎనిమిది వేలు ఇస్తున్నాం. అంటే ప్లస్ ఎనిమిది ఇంటూ వెయ్యి ప్లస్ నాలుగు వందలు ప్లస్ నాలుగు ఇంటూ వంద. ఇక్కడ విస్తరణ రూపం రాసేటప్పుడు అందరం కూడా మ్యాక్సిమం ఇరవై రెండు సంవత్సరాలు దాటిన వాళ్ళే డిఎస్సి రాస్తారు కనుక ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు మన ఫ్రెండ్కి ఇవ్వాలనుకుంటే ఏం చేస్తాం మనం? ముప్పై వేలు ఇస్తాము.
దాని తర్వాత ఎనిమిది వేలు ఇస్తాము, దాని తర్వాత నాలుగు వందలు ఇస్తాం అన్నమాట, కన్ఫ్యూజ్ లేకుండా ఉండడం కోసం. అలాగనే ఏ విధంగా అయితే మన అమౌంట్ అనేది వాళ్ళకి ఇస్తున్నామో అలాగే విస్తరణ రూపం రాయండి. ముప్పై వేలు అంటే మూడు ఇంటూ పదివేలు, ఎనభై నాలుగు ఎనిమిది వేల నాలుగు వందలు అంటే ఎనిమిది ఇంటూ వెయ్యి, నాలుగు వందలు అంటే నాలుగు ఇంటూ వంద. ఇవన్నీ కూడా పేజ్ నెంబరు థర్టీన్లో ఉండేటటువంటి ఇష్యూస్ అంతా కూడా పేజీ నెంబరు థర్టీన్. నెక్స్ట్ చూడండి, అక్కడ ఎనభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై నాలుగు ఉంది, అదంతా కూడా చూడండి అన్న సేమ్ ఇలాగే ఉంటుంది, రాయండి. నెక్స్ట్ లక్షణ పరిచయం చేయడం. నెక్స్ట్ ఏంటంటే లక్షణ పరిచయం చేయడం. పదివేలు పరిచయం చేయడం చూసాం, దాని యొక్క విస్తరణ రూపం చూసానన్నా. టెక్స్ట్ బుక్లో ఉన్న విషయాన్ని చూస్తున్న ప్రతిదీ మీరు జాగ్రత్తగా చదవాలి, లేదంటే చిన్న చిన్న బిట్లు తప్పులు చేసి వచ్చేటటువంటి అవకాశం ఉంది కనుక చెప్పాల్సి వస్తుంది ప్రతిదీ. దయచేసి జాగ్రత్తగా చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, ఎందుకంటే మేము చెప్పేదంతా కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న కాన్సెప్టే కనుక ఏది మీకు ఉపయోగపడకుండా ఉండదు. నెక్స్ట్ లక్షను పరిచయం చేయుట. లక్షను పరిచయం చేయుట. లక్షను పరిచయం చేసేటప్పుడు చూడండమ్మా, ఒక అంకె ఒకే అంకె గల గరిష్ట సంఖ్య తొమ్మిది. ఒకే అంకె గల గరిష్ట సంఖ్య తొమ్మిది. దీనికి ఒకటి కలిపితే ఏమొస్తుంది? పది. అంటే ఏమొచ్చింది? రెండు అంకెల గల చిన్న సంఖ్య. రెండు అంకెల గల ఆల్రెడీ చెప్పాం, రెండు అంకెల గల చిన్న సంఖ్య. అలానే రెండు అంకెల గల గరిష్ట సంఖ్య తొంభై తొమ్మిది, దానికి ఒకటి కలిపితే మూడు అంకెల గల చిన్న సంఖ్య వచ్చింది. చూడండి, చదివేటప్పుడు జాగ్రత్త అర్థం చేయండి. మూడు అంకెల గల గరిష్ట సంఖ్య, దానికి ఒకటి కలిపితే నాలుగు అంకెల గల చిన్న సంఖ్య వచ్చింది. మూడు అంకె నాలుగు అంకెల గల గరిష్ట సంఖ్య, దానికి ఒకటి కలిపితే ఐదు అంకెల గల చిన్న సంఖ్య వచ్చింది. ఐదు అంకెల గల చిన్న సంఖ్య వచ్చింది. ఎవరు కావాలి మనకి? లక్ష పరిచయం కావాలి. ఐదు అంకెల గల గరిష్ట సంఖ్య ఒకటి కలిపితే ఆరు అంకెల గల చిన్న సంఖ్య వచ్చింది. ఆరు అంకెల గల చిన్న సంఖ్యలో ఐదు సున్నాలు ఉన్నాయి, దీన్ని ఏమంటామంటే లక్ష అంటాం అన్నమాట. సో లక్షను పరిచయం చేయడంలో మనకు టెక్స్ట్ బుక్లో వాడేటటువంటి కాన్సెప్ట్ ఇదే అనమాట. ఓకేనా? రెండు అంకెల గల గరిష్ట సంఖ్యను ఒకటి కలిపితే మూడు అంకెల గల చిన్న సంఖ్య వస్తుంది. సరే, ఇది ఎందుకు చెప్తానంటే స్టేట్మెంట్లో వచ్చాడు, this is the true or false అని ఇక్కడ ఏదో తప్పు స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. మూడు అంకెల గరిష్ట సంఖ్య ఒకటి కలిపితే నాలుగు అంకెల గల చిన్న సంఖ్య వస్తుంది. మూడు అంకెల నాలుగు అంకెల గల గరిష్ట సంఖ్య కలిపితే ఐదు అంకెల గల చిన్న సంఖ్య, ఐదు అంకెల గల గరిష్ట సంఖ్య కలిపితే ఆరు అంకెల గల చిన్న సంఖ్య, ఏడు అంకెల గల గరిష్ట సంఖ్య కలిపితే ఎనిమిది అంకెల గల చిన్న సంఖ్య. దాన్ని జనరలైజ్ చేస్తూ స్టేట్మెంట్ ఇవ్వచ్చు. దయచేసి జాగ్రత్త. ఇది రెండు అంకెల గల గరిష్ట సంఖ్య, మూడు అంకెల గల చిన్న సంఖ్య, మూడు అంకెల గల గరిష్ట సంఖ్య, నాలుగు అంకెల గల చిన్న సంఖ్య, మూడు అంకెల గల గరిష్ట సంఖ్య ఒకటి కలిపితే నాలుగు అంకెల గల చిన్న సంఖ్య, ఐదు అంకెల గల గరిష్ట సంఖ్య కలిపినట్టయితే ఆరు అంకెల గల చిన్న సంఖ్య. ఇది లక్షణ పరిచయం చేయడం అంటారు. అయితే దీని యొక్క విస్తరణ రూపం చూడండి అన్న, దాని యొక్క విస్తరణ రూపం చూడండి. దాని యొక్క విస్తరణ రూపం ప్రయత్నించండిలో page number fifteen, page number ఫిఫ్టీన్లో చూడండి. Page number fifteen, page number fifteen, page number fifteen, page number fifteen. ఖాళీలు ఉన్న చోట సంఖ్యలు చదవండి మరియు విస్తరించండి అన్నాడు. మూడు లక్షలు, మూడు లక్షలు, మూడు లక్షలు. చదివేటప్పుడు ఎలా చదువుతాం? మూడు లక్షలు. దాన్ని ఎలా రాస్తానన్నా? మూడు ఇంటూ వన్ ల్యాక్ మూడు లక్షలు. మూడు లక్షల యాభై వేలు, మూడు లక్షల యాభై వేలు అంటే మూడు లక్షల యాభై వేలు రాయడం రాస్తారు, మళ్ళీ ఇంక రాయడం. మూడు లక్షల యాభై చూడండి, ఎక్స్టెండ్ చేస్తాను. మూడు లక్షలు ప్లస్ యాభై వేలు అంటే ఐదు ఇంటూ పదివేలు వేయాలి. నువ్వు కంగారు పడి యాభై వేసికు, ఐదు ఇంటూ పదివేలు, ఇది మూడు లక్షల యాభై. నాన్న విస్తరణ రూపం చాలా జాగ్రత్త చూడండి, తప్పు రాసి చేసే అవకాశం ఉంటుంది, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది, సింపుల్గా వచ్చే బిట్ పాటు చేసుకుంటారు. మూడు లక్షల యాభై మూడు వేల ఐదు వందలు చూడండి, నేను రాస్తాను. ఒకటే రాయండి, ఒక సంఖ్య రాయాలి. మూడు లక్షలు, మూడు ఇంటూ వన్ ల్యాక్ మూడు లక్షలు ప్లస్ యాభై మూడు వేల ఐదు వందలు. యాభై మూడు వేలు అంటే ఐదు ఇంటూ పదివేలు, that's all. అంతేగాని యాభై మూడు రాసి ఇంటూ వెయ్యి రాసి మహదావే తప్పు రాస్తావు. నెక్స్ట్ మూడు వేల ఐదు వందలు అంటే ప్లస్ మూడు ఇంటూ వెయ్యి ప్లస్ ఐదు వందలు, ఐదు ఇంటూ వంద. ఇక్కడ సున్నా కాకుండా ఏదైనా నెంబర్ ఉంటే ఆ నెంబర్ రాసి మిగతావన్నీ జీరోలు వేయడమే. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ నాలుగు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది, నాలుగు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది, నాలుగు లక్షలు, నాలుగు ఇంటూ నాలుగు లక్షలు ప్లస్ యాభై ఏడు వేలు, ఐదు ఇంటూ పదివేలు యాభై వేలు, ఏడు వేలు, ఏడు ఇంటూ వెయ్యి ఏడు వేలు, తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, తొమ్మిది ఇంటూ వంద, ఇరవై ఎనిమిది, రెండు ఇంటూ పది ప్లస్ ఎనిమిది ఇంటూ వన్ అలా రాయాలన్నమాట. నెక్స్ట్ చూడన్న, నాలుగు లక్షల ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, నాలుగు లక్షల ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, నాలుగు లక్షలు, నాలుగు ఇంటూ లక్ష ప్లస్ చూడండి ఇక్కడ జీరో ఉంది అంటే మనం చేయలేము, కానీ ఏడు వేలు అంటే ప్లస్ ఏడు ఇంటూ వెయ్యి ప్లస్ తొమ్మిది వందలు, తొమ్మిది ఇంటూ వంద ప్లస్ ఇరవై ఎనిమిది, రెండు ఇంటూ పది ప్లస్ ఎనిమిది అనమాట. ఇది విస్తరణ రూపం అనమాట. అలాగనే నాలుగు లక్షల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది, నాలుగు లక్షల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది, నాలుగు ఇంటూ వన్ ల్యాక్ నాలుగు లక్షలు. మిగతావన్నీ చూడాలి జీరోలు కదా, అవసరం లేదు. ఎనిమిది వందలు కదా, ఎనిమిది ఇంటూ వంద ప్లస్ రెండు ఇంటూ పది ప్లస్ నైన్ ఇంటూ వన్ అనమాట. అలానే నాలుగు లక్షల ఇరవై తొమ్మిది, నాలుగు లక్షల ఇరవై తొమ్మిది, నాలుగు లక్షల ఇరవై తొమ్మిది, నాలుగు ఇంటూ వన్ ల్యాక్ ప్లస్ ఇవన్నీ ఖాళీ కన్నా ఇరవై తొమ్మిది రెండు ఇంటూ పది ప్లస్ నైన్ ఇంటూ వన్. ఇది ఎక్స్టెండ్ రూపం పేజీ నెంబరు ఫిఫ్టీన్లో ఉండే డేటా చూసుకున్నాను నేను రాశాను, ఇవి ఆన్సర్లు రాశాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ లార్జ్ నెంబర్స్, పెద్ద సంఖ్యలు పరిచయం చేయడం. సో పెద్ద సంఖ్యలు నెక్స్ట్ దీంట్లో పెద్ద సంఖ్యలు page number seventeen, page number seventeen పెద్ద సంఖ్యలను చూడండి ఒకసారి. పెద్ద సంఖ్యలను ఉంది, పెద్ద సంఖ్యలు టెక్స్ట్ బుక్లోనే. అయితే ఇక్కడ గుర్తుకు తెచ్చుకోండి అన్నాడు, దాని మీద ఒక బిట్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. గుర్తుకు తెచ్చుకోండి అన్నాడు చూడండి, టెక్స్ట్ బుక్లో రైట్ సైడ్ ఉంది గుర్తుకు తెచ్చుకోండి. అయితే వాడు ఏమన్నాడంటే ఒక వంద is equal to పది పదులు, పది పదులు రాయని చెప్తుంది, లాజిక్ చెప్తున్నాను. ఒక వెయ్యి, ఒక వెయ్యి పది వందలు, పది వందలు వంద పదులు. అలానే ఒక లక్ష, ఒక లక్ష వంద వేలు, వంద వేలు వెయ్యి వందలు, వెయ్యి వందలు. అలానే ఒక కోటి, ఒక కోటి వంద లక్షలు, వంద లక్షలు పదివేల వేలు, పదివేల వేలు. ఇది ఇది నాన్ మ్యాథ్స్ వాళ్ళు సైన్స్ వాళ్ళు కంఠస్థ పెట్టేది అనుకుంటున్నాను, కంఠస్థ పెడితే ఏం గుర్తున్నా అంతా మట్టే. సో నేనేమంటానంటే మనకి డిఎస్సిలోని ఒక వంద అని చెప్పేసి ఆప్షన్ కింద పది పదులు, పది పదులు, ఏదో బి పది ఒకట్లు, అలానే ఆప్షన్ సి పది వందలు, ఇలాగా ఆప్షన్ని ఇచ్చాడు అనుకున్నాం. ఇచ్చేటప్పుడు మీరు రాయాల్సింది ఏంటంటే ఒక వంద is equal to దేనికి ఈక్వల్ అవుతుందనే విషయం చెప్పేటప్పుడు ఒక వంద ముందు న్యూమరికల్గా రాశాడు. ఇది లెటర్ల రూపంలో ఇచ్చాడు, అక్షరాల రూపంలో ఇచ్చాడు, దాన్ని లెటర్లో రాశాడు. ఒక వంద, ఒక వంద అనేటప్పుడు ఇక్కడ ఒక వంద అనేది ఆప్షన్ ఉందా? లేదు. ఒక వంద అనే దాన్ని న్యూమరికల్గా రాసావు, దాన్ని ఎలా రాయొచ్చు? వన్ ఇంటూ వంద రాయొచ్చు. ఒక వందని ఎలా రాయొచ్చు? పది ఇంటూ పది రాయొచ్చు. ఇంకేమైనా రాయగలమా? రాయలేము. సో వన్ ఇంటూ వంద, ఒక వంద ఎక్కడ ఆప్షన్లో ఉందా? లేదు.
పది ఇంటూ పది పది పదులు ఆప్షన్లో ఉందా? పది పదులు ఆప్షన్లో ఉంది, రైట్ టిక్ పెట్టవచ్చు. అంటే ఇచ్చినటువంటి దాన్ని న్యూమరికల్గా రాసుకొని దాన్ని, ఇది నీకు తెలిసింది చిన్నప్పుడు నుంచి నేర్చుకుంటాం, వన్ ఇంటూ వంద పది ఇంటూ పది ఎలా రాయగలుగుతున్నది. దాని నుంచి ఇక్కడ దీన్ని మళ్ళీ చదవడం నేర్చుకో. దీన్ని ఎలా చదువుతాం? పది పదులు చదువుతాం, ఒక వంద చదువుతాం. ఇక్కడ చదివేది ఇక్కడ నీకు ఆప్షన్లో ఉందో అది టిక్ పెట్టుకుంటావు. చూడండి, ఒక వంద పది పదులు. ఇప్పుడు ఒక వెయ్యి ఉందనుకున్నాం, ఒక వెయ్యి ఒక వెయ్యి అంటే ఇలా ఇస్తాడు వాడు, దాన్ని న్యూమరికల్గా ఇలా రాసుకున్నాం. ఒక వెయ్యిని ఎలా రాయొచ్చు? వన్ ఇంటూ వెయ్యి రాయొచ్చు, సర్వసాధారణం. అలానే ఒక వెయ్యిని ఎలా రాయొచ్చు? పది ఇంటూ వంద రాయొచ్చు, తెలిసిందే, ఎందుకంటే మూడు సున్నాలు వచ్చేయాలి అంతే. చూడండి మూడు సున్నాలు. అలానే ఇంకోటి ఎలా రాయొచ్చు? వంద ఇంటూ పది రాయొచ్చు. ఇంకోటి ఎలా రాయొచ్చు? రాయలేము. అంటే ఇంకో రాయిస్తే ఏ రాయొచ్చు? వెయ్యి ఇంటూ ఒకటి రాయొచ్చు, వెయ్యి ఇంటూ ఒకటి. సో ఈ నాలుగు ఆప్షన్లో ఒక వెయ్యి ఆప్షన్లో ఉందా? ఎందుకంటే అదే క్వశ్చన్ కనుక ఆప్షన్ ఉండదు. పది ఇంటూ వంద అంటే పది వందలు. దీన్ని ఎలా చదువుతున్నాను? పది వందలు, పది వందలు ఆప్షన్లో ఉందేమో చూసుకుంటాం, రైట్ కాదు. అలా వంద ఇంటూ పది అంటే ఏంటి? వంద పదులు, వంద పదులు. ఇది వెయ్యి ఒకటి అంటే ఇది ఇది ఒకటి, వెయ్యి ఒకటి అంటే ఏమొచ్చింది మనకి? పది వందలు కానీ వంద పదులు కానీ ఆప్షన్లో ఉందేమో చూసుకుంటాం. చూడు, ఒక వెయ్యి is equal to పది వందలు ఉంది, అలానే వంద పదులు ఉంది. ఈ రెండిట్లో ఏదైనా నీకు ఆప్షన్లో కనిపించవచ్చు. క్లియర్నా? అదో అది బట్టి పట్టకండి, నేను చెప్పినట్టు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక లక్ష కావాలి, ఒక లక్ష, ఒక లక్షని ఎలా చూస్తాం చూడండి. సేమ్ ఇలాగే ప్రతి దానికి కూడా అటు ఏదైతే అడిగాడో అది అక్కడ నువ్వు ఇన్స్టెంట్గా పేపర్ మీద నీకు ఇచ్చిన రఫ్ పేపర్ మీద రాసుకుంటే నువ్వు ఆన్సర్ అనేది తప్పు చేయాల్సిన అవసరం రాదు. ఒక లక్ష, ఒక లక్ష వన్ ఇంటూ లక్ష రాయొచ్చు. ఇదే క్వశ్చన్ కనుక ఇది నేను అడగడు. అలానే చూడండి, పది అంటే ఒక సున్నా రాసి ఎన్ని సున్నాలు ఉన్నాయి? నాలుగు సున్నాలు ఇంటూ నాలుగు సున్నాలు రాసియండి. అంటే ఏ రాయొచ్చు? ఇది పది, ఎన్ని పదివేలు కదా, పది పదివేలు, పది పదివేలు, పది పదివేలు. చూడండి, మరి రెండు సున్నాలు రాస్తాను, ఒక సున్నా అయిపోయింది, రెండు సున్నాలు, వన్ రెండు సున్నాలు రాసాను, రెండు సున్నాలు ఇంకెన్ని ఉన్నాయి? మూడు సున్నాలు ఉన్నాయి. అంటే ఏ రాయొచ్చు? వంద వేలు, వంద వేలు. అలానే మూడు సున్నాలు రాసేయండి, ఇంకెన్ని సున్నాలు మిగిలిపోతాయి? మూడు సున్నాలు రాస్తే రెండు సున్నాలు ఉన్నాయి, ఇంటూ వన్, దీన్ని ఎలా రాయొచ్చు? వెయ్యి వందలు, వెయ్యి వందలు. ఇంకోలా రాయొచ్చు నాన్న, నాలుగు సున్నాలు రాసేయండి, ఇంటూ పది రాయండి. అప్పుడు ఏమవుద్ది? పదివేల ఒక పదివేలు ఇంటూ పది అంటే పదివేల పదులు, పదివేల పదులు. అంటే ఇంత డెప్త్లో వెళ్తాడు అనుకోవట్లేదు, పదివేల పదులు అంతే. సో ఇప్పుడు ఈ నాలుగు ఆప్షన్లో ఏదో నీకు కనిపిస్తుంది. అయితే వాడు చూడ టెక్స్ట్ బుక్లో ఏమి ఇచ్చాడు? ఒక లక్ష ఈజీ కూడా వంద వేలు, ఇగో ఒక లక్ష ఈజీ కూడా వంద వేలు. అలానే వెయ్యి వందలు, వెయ్యి వందలు, వెయ్యి వందలు ఎక్కడ ఉన్నాయన్న? వంద చూడండి, ఒక లక్ష ఈజీ ఈక్వల్ టు వంద వేలు, అలానే వెయ్యి వందలు, వెయ్యి కొండి, వెయ్యి వందలు, ఈ రెండు కూడా మన టెక్స్ట్ బుక్ ఇచ్చాడు అనమాట. సో అలాగా ఒక సున్నా, రెండు సున్నాలు, మూడు సున్నాలు అంటే ఏమైంది? ఇలాగ ఇటువైపు సున్నాల సంఖ్య పెంచుకుంటూ పోండి, ఇటువైపు సున్నాల సంఖ్య తగ్గించుకోండి అంతే. ఇటువైపు సున్నాల సంఖ్య పెంచుకుంటూ పోవాలి, ఇటువైపు సున్నాల సంఖ్య తగ్గించుకుంటూ దాన్ని ఎలా చదవాలి? పది వే పది ఇంటూ పదివేలు, పది పదివేలు, వంద ఇంటూ వెయ్యి వంద వేలు, వెయ్యి ఇంటూ వంద వెయ్యి వందలు, పదివేలు ఇంటూ పది పదివేలు పదులు. సో ఇది చదివేటప్పుడే చదివేదే నీకు ఎక్కడో అక్కడ ఆప్షన్ కింద మనకి వచ్చేటటువంటి అవకాశము ఉంది. చాలా ఈజీగా రావస్తుంది, జస్ట్ నో కన్ఫ్యూజ్. చూడమ్మా, ఇలా ఈ సంఖ్యలు జీరో పెరుగుదలతో ఇటు పక్కన తగ్గుతాయి అనమాట. అది రాయడం వస్తే కంటెస్ట్ పెట్టాల్సిన అవసరం అయితే రాదు, అవసరం ఉండదు. కంటెస్ట్ పెట్టకండి, ఏది కంటెస్ట్ పెట్టినా మట్టి అయిపోతుంది మ్యాథ్స్లో మాత్రం. నెక్స్ట్ పేజ్ నెంబరు ఫిఫ్టీన్లో, సారీ సెవెంటీన్ కదా చూడండి, ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం చూసుకున్నాను కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా. నెక్స్ట్ ప్రయత్నించండి. చూడండి పేజ్ నెంబర్ సెవెంటీన్లో, పేజీ నెంబర్ సెవెంటీన్లో ప్రయత్నించండి. పేజీ నెంబర్ సెవెంటీన్లో ప్రయత్నించండి. లెక్కించిన వస్తువుల సంఖ్య ఆరు అంకెల సంఖ్య కంటే ఎక్కువగా ఉన్న ఐదు ఉదాహరణలు ఇవ్వండి అన్నాడు. లెక్కించిన వస్తువుల సంఖ్య ఆరు అంకెల సంఖ్య కంటే ఎక్కువగా ఉండాలి. ఆరు అంకెల సంఖ్య కంటే ఎక్కువ అంటే ఎవరు వస్తారు? ఆరు అంకెల సంఖ్య కంటే ఎక్కువ అంటే ఆరు తొమ్మిదిలు ప్లస్ ఒకటి అంటే ఏమవుతున్నాను? ఆరు అంకెల సంఖ్య is equal to ఏడు అంకెల చిన్న సంఖ్య అంటే ఆరు సున్నాలు రాసేయండి. చాలా ఈ అదే చెప్తాను, ఆరు అంకెల సంఖ్య ఆరు అంకెల పది సంఖ్యకి ఒకటి కలిపితే ఏడు అంకెల చిన్న సంఖ్య వస్తుంది. సో దాని ప్రకారం రాస్తాం అంటే ఏడు అంకెల చిన్న సంఖ్య. మీరు లెక్కించిన వస్తువుల సంఖ్య ఆరు అంకెల ఎక్కువ ఐదు ఉదాహరణలు రాయండి అంటే నక్షత్రాలను, బియ్యపు గింజలను, ఏవో ఐదు ఉదాహరణలు మీరు ఆలోచించండి అంతే. అది ఆ క్వశ్చన్లో వస్తే రాదని చూడడం. ఆరు అంకెల అతిపెద్ద సంఖ్య నుంచి ప్రారంభించి దాని ముందున్న ఐదు సంఖ్యలు ఆరోహణ క్రమంలో రాయండి. ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. చిన్నదాని నుంచి పెద్దానికి ఆరోహణ క్రమం, పెద్దాన్ని చిన్నదానికి అవరోహణ క్రమం. అది అవసరం అనుకుంటే ఒక వీడియో వచ్చి చెప్తానన్నా. నెక్స్ట్ పెద్ద సంఖ్యలు చదవడానికి మరియు రాయడానికి సహాయపడే సాధనము page number nineteen. Page number nineteen.